ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ముప్పై ముప్పైగా చెప్పుకుంటున్నాం. దశమ స్కందం అధ్యాయం రెండు. నిన్నటి భాగంలో నారదుడు వింధ్య పర్వతానికి చెప్పాడు కదా మేరు గురించి, అది అయిపోయింది. ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ మాట కాస్త చెప్పేసి స్వైరాచారి దేవర్షి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. వింధ్యుడికి మనస్సు కుతకుతలాడిపోయింది. లోపల లోపల చిచ్చు రగులుకుంటుంది. శాంతి లేదు. ఏమి చేయాలి? ఎలా చేయాలి? మేరువుని జయించడం ఎలాగా? అందాక శాంతి లేదు, సౌఖ్యం లేదు. ఓడించకపోతే నా ఉత్సాహం ఎందుకు? నా మానాభిమానాలు ఎందుకు? నా కీర్తి ఎందుకు? నా కులం ఎందుకు? నా బలం ఎందుకు? నా పౌరుషం ఎందుకు? నా జ్ఞానం ఎందుకు? నా వంశం ఎందుకు? ఇలా మదన పడుతుండగా అతడి మనస్సులో ఒక ఆలోచన తలుక్కున మెరిసింది. దోషకారిని బుద్ధి పుట్టింది. రోజూ సూర్యుడు గ్రహ నక్షత్ర బృందాలతో ప్రదక్షిణం చేస్తాడుట కదా ఆ మేరువుకి. సరే, ఆ సూర్యుడి మార్గానికి అడ్డం నిలుస్తాను. ఎలా ప్రదక్షిణం చేస్తాడో చూస్తాను. మేరువుకి గర్వభంగం చేస్తాను. ఈ బుద్ధి పుట్టడమేమిటి? వెంటనే వింధ్యాద్రి ఆకాశానికి ఎదిగింది. కొండ కొమ్మలతో ఆవరించింది. సూర్యుడు ఉదయించని ఎటు కదులుతాడో చూస్తానని ఆకాశాన్ని తన్ని పెట్టుకుని నిలబడింది. రాత్రి గడిచింది. నిర్మలంగా తెల్లవారింది. దిక్కులు తేటపడ్డాయి. తూర్పు కొండ నుంచి సూర్యరథం కదిలింది. కిరణాలు దశ దిశలకు పరుచుకున్నాయి. పద్మాలు వికసించాయి. కలువలు ముకుళించాయి. లోకులు తమ తమ పనులకు ఉపక్రమించారు. పూర్ణాహ్న అపరాహ్న మధ్యాహ్న విభాగం కల్పించి హవ్య కవ్య భూత బలులను దేవతలకు వృద్ధిపరిచే సూర్యుడు. ఇక్కడ బలులు అంటే బలి అంటే అసలు అహంకారాలను విడిచిపెట్టడమే ఆత్మబలి అని, ఇంద్రియాలను త్యాగం చేయడమే ఇంద్రియ బలి అని, కామక్రోధాలు అర్షడ్వర్గాలను విడిచిపెట్టడమే ఒక బలి అంటారన్నమాట. ఇట్లా ఇట్లా బలి అంటే అవి నాకు చెప్పాలనిపించి చెప్పాను. ఇక్కడ భూత బలులను దేవతలకు వృద్ధిపరిచే సూర్యుడు తూర్పు నుంచి కదిలి ఆగ్నేయానికి సాగి అక్కడ నుంచి దక్షిణ దిశగా ప్రయాణం సాగించాడు. అతడు వచ్చి వెడుతుంటే దిక్కాంతులు విరహవేదనకు లోనవుతున్నారు. దక్షిణ దిశగా వెడుతున్న రథం హఠాత్తుగా ఆగిపోయింది. సారథి అసూరుడు అను సారీ అనూరుడు ఒక పెట్టున అరిచాడు. సూర్యదేవా, వింధ్య పర్వతం మీదికి ఆకాశ మార్గాన్ని అదుగో అడ్డంగా నిలిచింది. నీ ప్రదక్షిణం కోరి మేరువుతో పోటీ పడు పోటీ పడుతున్నట్టుంది.
సూర్యుడు ఆశ్చర్యపోయాడు. ఆకాశ మార్గంలో కూడా అడ్డంకులా? అవును మరి, అభివృద్ధి చెందుతున్న సూర్యుడు ఏదైనా సాధిస్తాడు. అతడికి అసాధ్యం ఏదీ ఉండదు. రథం ఆగిపోయింది. దేవుడే కాపాడాలి. దైవమే బలీయం. రాహువు బాహువులు సాచి కబలించినా క్షణకాలమైన ఆగని నేను ఇప్పుడిలా అడ్డగింపబడ్డానంటే విధి బలీయంగాక మరింకేమంటనుకోను? సూర్యుడు ఆగిపోయాడు. ఏ లోకానికి దిక్కు తోచలేదు. ఎవరిని శరణు వేడాలి? కర్తవ్యం ఏమిటి? ఏమీ తోచలేదు. మానవులే కాదు, చిత్రగుప్తాదులు కూడా సూర్యుని బట్టే కాలాన్ని కనిస్తారు. ఇప్పుడు ఏమి చేయాలో వారికి పాలుపోలేదు. ఒక పర్వతం సూర్య భగవాను అడ్డుకోవడమా? ఆహా, దైవ విపర్యం! జగత్తు స్తంభించిపోయింది. స్వాహ స్వధాకారాలు లేవు. ఇది పశ్చిమ దిక్కువారి అవస్థ. ఇక దక్షిణాత్యులు పరిస్థితి ఏమిటంటే రాత్రి తరగడం లేదు, మెలకువ వచ్చినా వేకువ కావడం లేదు. తూర్పు ఉత్తర దిక్కుల వారు నిలబడిపోయిన సూర్యుడి తాపాన్ని తట్టుకోలేక అల్లాడిపోతున్నారు. ఏ రకంగానైనా మొత్తం ప్రజానీకమంతా మృతము, నష్టము, భగ్నము, వినాశము అయిపోతుంది. అంతటా ఆహాకారాలే వినవస్తున్నాయి. సంధ్యావందన హోమాది క్రతువులు ఆగిపోయాయి. దానితో ఇంద్రుడితో సహా దేవతలంతా ఏమి చెయ్యాలో తోచక మడమలు తొక్కుకున్నారు. మూడో అధ్యాయం సంపూర్ణం. రెండు వందల ముప్పయో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. చిన్నదే అధ్యాయం ఇది.